రాష్ట్ర కేబినెట్ సమావేశంపై మాజీ మంత్రి హరీశ్ రావు చేసిన దండుపాళ్యం బ్యాచ్ వ్యాఖ్యలపై మంత్రి అడ్లూరి లక్ష్మణ్ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలన, 2 ఏళ్ల కాంగ్రెస్ పాలనపై బహిరంగ చర్చకు సిద్ధమా అంటూ హరీశ్ రావుకు ఆయన సవాల్ విసిరారు. హైదరాబాద్లోని అంబేద్కర్ విగ్రహం వద్దకు తామొస్తామని, చర్చకు మీరు వస్తారా అని సూటిగా ప్రశ్నించారు. సిద్దిపేటలో ఈరోజు మీడియాతో మాట్లాడిన అడ్లూరి లక్ష్మణ్ హరీశ్ రావు వ్యాఖ్యలు చాలా బాధ కలిగించాయన్నారు. ఒక ఉద్యమకారుడు అయి ఉండి కేబినెట్ ను అలా సంబోధించడం సిగ్గుచేటు. 2004లో ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీలో హరీశ్ రావు మంత్రిగా పనిచేశారు. ఆ విషయం ఆయన మరవద్దు అని, మా కేబినెట్ మీటింగ్ ప్రజల అవసరాల కోసం మాత్రమే, అంతే తప్ప దండుపాళ్యంలా దోచుకోవడానికి కాదని ఆయన స్పష్టం చేశారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 20 నెలలు కాకముందే ఇంతలా టార్గెట్ చేయడం సరికాదన్నారు. దళిత ముఖ్యమంత్రి, ఇంటికో ఉద్యోగం లాంటి హామీలను బీఆర్ఎస్ నెరవేర్చిందా అని నిలదీశారు. 10 ఏళ్లలో ఒక్కరికైనా నియామక పత్రం ఇచ్చారా అని అడిగారు. ముఖ్యమంత్రిని, మంత్రులను ఏకవచనంతో మాట్లాడడం సరికాదు. బీఆర్ఎస్ చేసిన అప్పులకు వడ్డీలు కట్టుకుంటూనే మేము సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నాం. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే ప్రజలే మాకు బుద్ధి చెప్తారని పేర్కొన్నారు. 42% బీసీ రిజర్వేషన్ను కేంద్రం ఎందుకు అమలు చేయడం లేదో రాష్ట్రంలోని ఇద్దరు కేంద్ర మంత్రులు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. ఇక త్వరలో జరగనున్న జూబ్లీహిల్స్ గ్రామస్థాయి ఎన్నికల్లో ప్రజలు ఎవరికి మద్దతిస్తారో చూద్దామని అడ్లూరి లక్ష్మణ్ పేర్కొన్నారు.
ఒక అంతర్గతంగా జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో వారు మాట్లాడినటువంటి మాటకు ఒక శాసనసభ్యుడిగా, ప్రభుత్వంలో ఒక మంత్రిగా, గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో పడ్డ రాహుల్ గాంధీ గారి ఆలోచన పరంగా మరి SC welfare, minority welfare, disable welfare, tribal welfare మినిస్టర్గా అవమానపరుచుకుంటూ మాట్లాడిన మాటలకు ఏదైతే క్యాబినెట్లో మాట్లాడినటువంటి అంశాన్ని, ఏదైతే క్యాబినెట్లో మీ వ్యక్తిగతమైన ఎజెండాలు కానీ, వ్యక్తిగతమైనటువంటి ఆలోచన పరంగా కానీ ఎక్కడ కూడా ఎలాంటి అంశం రానప్పటికీ వచ్చినట్టు ఏదైతే telangana ప్రజలు ఇచ్చినటువంటి ఆశీర్వాదంతో వారు గొప్పగా ఆశ భాష మాట్లాడే యొక్క మాటతోని ఒక అబద్ధాన్ని నిజం చెప్పే ఒక ఆలోచన పరంగా మొత్తం మంత్రివర్గాన్ని దండుపాల్యంగా పోల్చి మాట్లాడడం బాధాకరం అనిపించింది. ఆ దొంగలు ఏం చేస్తారంటే ఆ ఇంట్లో వాడి ఒక ఆ దండుపాళ్యంలో ఒక మహిళా సోదరి అని ఉంటుంది, ఆ ఇంట్లో వాడి ఇంట్లో దోసుకొని ఇంట్లో వాళ్ళందరూ చంపేస్తారు. అది దండుపాళ్యం దాని పేరు, ఆ సినిమా పేరు. ఆ విధంగా మమ్మల్ని పోల్చుకుంటా, అవహేళన చేసుకుంటా, అబద్ధాలు మాట్లాడుకుంటా ఉద్యమ పార్టీ నడిపినటువంటి నాయకుడు ఈ ప్రాంత ప్రజల యొక్క ఆశీర్వాదంతో గెలుపొంది అనేక పర్యాలు గెలుపొంది మంత్రిగా పనిచేసి ప్రభుత్వం 2014 నుంచి 18, 18 నుంచి 23 వరకు మేమే రాజులం, మేమే మంత్రులమని పరిపాలించిన వారు ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో కూడా ప్రజలు ఆశీర్వదించి telangana ప్రజలు రాజ్యాంగ పరంగా ఓట్లేసి కొత్త ప్రభుత్వాన్ని అవకాశం ఇచ్చిన 20 నెలల లోపట్నే విషయం కక్కుకుంటూ ఆవేశం పరంగా అబద్ధాలు మాట్లాడడం అనేది బాధాకరం అని చెప్పేసి పదే పదేగా మాట్లాడమన్న అంశాన్ని ఆ రోజు 2004లో ఒకసారి గుర్తుకు తెచ్చుకోవాలి హరీష్ రావు గారు. భారతదేశంలో ఉన్నటువంటి అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, టీఆర్ఎస్ పార్టీ నాయకత్వం 2004లో telangana రాష్ట్రం ఏర్పడకముందు ఉమ్మడి రాష్ట్రంలో అప్పుడున్న ప్రభుత్వంలో మీరు శాసనసభ్యుడు కాకపోయినా కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసినారు మీరు. అది మేము ఆ క్యాబినెట్లో దళిత వర్గానికి చెందిన మంత్రులు దామోదర రాజనరసింహన్న, నేను, భట్టి విక్రమార్క గారు, ప్రసాద్ కుమార్ స్పీకర్ గారు, బీసీలకు సంబంధించిన బీసీ బిడ్డ పొన్నం ప్రభాకర్ అన్న గారు, మా కొండ సురేఖ గారు, వాకిటి శ్రీహరి గారు, అంటే దళిత మంత్రివర్గంలో ఉన్న మంత్రివర్గాన్ని, బలహీన వర్గాలకు సంబంధించిన మంత్రివర్గాలు ఉన్న మంత్రివర్గాన్ని దండుపాళ్యానికి పోల్చుకుంటూ క్యాబినెట్లో మాట్లాడనటువంటి అంశాన్ని మాట్లాడినట్టు ప్రెస్ పరంగా మీడియా పరంగా మాట్లాడాన్ని మేము పొద్దున్న లేస్తే సామాన్యమైన కార్యకర్త, సామాన్యమైన దళిత కుటుంబంకి వచ్చిన వాళ్ళం, పొద్దున్న దేవుని దండం పెట్టుకొని ప్రజల మధ్యలో ఉండేవాళ్ళం. కాబట్టి ఆ దేవుడి వెంకటేశ్వర స్వామి సాక్షిగా ఆ రోజు రాష్ట్ర క్యాబినెట్లో గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వం లోపట గౌరవ మంత్రివర్గం అంతా కూడా ప్రజలకు సంబంధించిన సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించిన విషయమే చర్చ జరిగింది తప్ప వేరేది జరగలేదు. దండుపాళ్యం అనేది ఏదైతే మమ్మల్ని మాట్లాడిన మాటలు తక్షణమే వెనక్కి తీసుకోవాలి అని చెప్పేసి ఆ మాట్లాడిన మాటలు మాట్లాడలేదు, నిరూపించడానికి సిద్ధంగా ఉన్నదని చెప్పేసి నేను శనివారం రోజు వెంకటేశ్వర స్వామి దేవాలయానికి టైం డేటును వారిని చెప్పినాను. అన్నగారు మీరే టైం ఇవ్వండి, 10 సంవత్సరాలు రాజ్యం ఏలింది మీరు అంటే టైం ఇవ్వలేక నెక్స్ట్ డే ఆయన భజన చేసే భజన పరులతో వ్యక్తిగతంగా ఇష్టానుసారంగా నన్ను తిట్టిపించిండు. మా తాతల నుంచి తండ్రుల నుంచి అవమానాలు మాకు కొత్త కాదు, మా దళితులకు మాకు అవమానాలు కొత్త కాదు. మా వాళ్ళనే, మా ఎంబడున్ననే, మా వర్గాన్ని పిలిచి మా వర్గం భుజం మీద తుపాకీ పెట్టి మమ్మల్ని కొడతారు. డబ్బున్న వాళ్ళు, రాజ్యాన్ని పరిపాలించే వాళ్ళు ఆ విధంగా విభజించి పాలించే పరిస్థితుల్లో బట్ట ఒక మాజీ శాసనసభ్యుడితో ఇష్టానుసారంగా నన్ను తిట్టిపించిండు, వ్యక్తిగతమైన దూషణలు చేసిండు. మా రాహుల్ గాంధీ గారి నేతృత్వం లోపట, ముఖ్యమంత్రి గారు పెద్ద రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపట, మా మహేష్ కుమార్ గౌడ్ పిసిసి అధ్యక్షుడిగా ఉన్నారు. మేము ఎవరం కూడా వ్యక్తిగతంగా మాట్లాడడానికి ఇక్కడికి రాలే. నేను సామాన్యమైన కార్యకర్తగా ఒక మా తండ్రి పెద్దపల్లి అర్జనవాడలో పుట్టిండు. కాంగ్రెస్ జెండా నమ్ముకున్నా, కాంగ్రెస్ పార్టీ నమ్ముకున్నా, ఆ మిత్రుడితో నన్ను వ్యక్తిగతంగా మాట్లాడిపించుకుంటూ నువ్వు హరీష్ రావుతో మాట్లాడే స్థాయి అన్నాడు. మరి స్థాయి అంటే ఏంటిదో నాకు చెప్పాలి. ఆ మాట్లాడిపించే వెనుక ఉండి ఎవరు మాట్లాడించిండు?
మీడియా మిత్రులందరికీ తెలుసు, యావత్ telangana ప్రజలకు. అట్లా మాట్లాడితే బాధాకరం. ఎవరి స్థాయి ఎవరు నిర్ణయిస్తాడు? ప్రజలు నిర్ణయిస్తారు. నేను 2009లో 1300 ఓట్లతో ఓడిపోయినా. 2014లో ధరంపూరిలో లక్ష్మణ స్వామి దైవక్షేత్రం నుంచి 26,000తో పైసలు ఓడిపోయినా. 2018లో గెలిచినాక నా తినే ఇస్తారా గుంజుకున్నారు, 440 ఓట్లతో ఓడిపోయినా. తర్వాత మధ్యలో 2 బై ఎలక్షన్స్. అంటే నన్ను అవహేళన చేసుకుంటా ఆయన దగ్గర భజన చేసే ఒక తమ్మునితో నన్ను అవహేళనగా వ్యక్తిగతంగా ఆరోపణ చేసుకుంటా 5 సార్లు ఓడిపోయినవు అని ఆరోపణ చేసుకుంటా నీ స్థాయి కాదని మాట్లాడిపించినటువంటి విషయం లోపట బాధ అనిపించి ఈరోజు నేను వారు నిజవర్గంలో వారు ఏదైతే నమ్ముకున్నట్టు వెంకటేశ్వర స్వామి దేవాలయం, మేము కూడా ప్రతి సంవత్సరం స్వామివారి దగ్గరికి వెళ్తాం. మేము రాజరాజేశ్వర వేములవాడ వారసులం, మేము మా దళితులము, మాదిగోళ్ళము, మాలోళ్ళము అందరం కూడా స్వామివారి పాదాల కాడ దండం పెట్టుకొని పోతాం. అట్లా స్వామివారి దగ్గర పాదాల దగ్గర దండం పెట్టుకొని ఈరోజు వాస్తవం చెప్పడానికి వచ్చినాం, యథార్థమైన విషయాలు చెప్పడానికి వచ్చినాం తప్ప రాజకీయ పరకోణంలో మేము రాలేదు. 10 సంవత్సరాలు రాజ్యం ఏలిన పరిస్థితి లోపల 20 నెలల లోపల ఇన్ని అబద్ధాలు ఆడుకుంటా ఒక విషయాన్ని 10 సార్లు మాట్లాడుకుంటా ఏదైతే క్యాబినెట్లో జరగనట్టు అంశాన్ని జరిగినట్టు మాట్లాడుకు అవహేళన చేసుకుంటా నీ భజన పనులతో మమ్మల్ని వ్యక్తిగతంగా దోషణలు చేయించుకుంటా మమ్మల్ని దాడి చేయించుకుంటా మాట్లాడమని ఎక్కడ సంస్కారం అని చెప్తున్నా నేను. ఆ రోజు 2004లో మేము మీరు కలిసి ఉండే పరిస్థితి లోపల నువ్వు ఎమ్మెల్యే కాకపోయినా మంత్రి పదవి ఇచ్చినాం కదా కాంగ్రెస్ పార్టీ. ఆంధ్ర రాష్ట్రం మొత్తం కొట్టుకపోతా అన్నా కూడా లెక్క చేయకుండా సోనియమ్మ తల్లి telangana ఇచ్చింది కదా కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు జాయింట్ యాక్షన్ కమిటీ లోపల కోదండరామ్ గారు జాయింట్ యాక్షన్ కన్వీనర్గా ఉంటే ప్రతి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మీరు ఏ పిలిపించినా మీ ఎంబడి పాల్గొన్నారా పాల్గొనలేదా? ఏ ధర్నా చేసినా ఏ నిరసన చేసినా గ్రామాల్లో ఉన్నటువంటి నువ్వు ఏదైతే telangana రాష్ట్రంలో ప్రతి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు జాయింట్ యాక్షన్ కమిటీ లోపల telangana ఉద్యమం కోసం మీరు ఏ పిలిపించినా మనందరం కలిసికట్టుగా పోరాటం చేసినామా చేయలేదా? కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని నుండి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు రాజీనామా చేసిందా చేయలేదా? మంత్రిగా నల్గొండలో నిరాదీక్ష చేసిందా చేయలేదా? పార్లమెంట్ సభ్యులు ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అడ్రస్ లేకుండా పోతాన లెక్క చేయకుండా మా పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, మధు యాష్కి గారు కానీ, డాక్టర్ వివేక్ గారు కానీ, మా ఎంపీలంతా కేంద్రంలో రాహుల్ గాంధీ మెప్పించే విషయంలో కానీ, కేంద్రంలో శ్రీకృష్ణ కమిటీని మెప్పించే విషయంలో కానీ, కేంద్రంలో ఉన్నట్టు పార్లమెంట్లో ఆ రోజు బిల్లు పెట్టే విషయంలో కానీ కండ్లకు పెప్ప అది కారం కొట్టినా కూడా లెక్క చేయకుండా పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు telangana ఎంపీలంతా కూడా నిలబడ్డారు.
ఈ విధంగా మేము ప్రతి విషయంలో telangana ఉద్యమం లోపల, telangana రాష్ట్రం ఏర్పడే విషయం లోపల మా శక్తి కొద్దీ కార్యకర్తలను కానీ, పార్టీ కానీ, నాయకత్వం కానీ మెప్పించే విషయంలో, ఒప్పించే విషయంలో మేము telangana ప్రజల పక్షాన ఉన్నాం. 20 నెలల లోపల ఇంత ఆక్రోశం ఎందుకు హరీష్ రావు గారు? ఇంత కోపం ఎందుకు? ఇంత విషయంగా కూడా ఎందుకు? మాట మాట్లాడితే ఏ రేవంత్ ఇదా మాట్లాడే సంస్కారం? వ్యక్తిగతంగా మాట్లాడడం ఎందుకని అంటున్నా నేను. సబ్జెక్ట్ మీద మాట్లాడండి. మీరు అందరు నిన్న బాకీ కార్డు మేము రెండు తులం బంగారం, రెండు తులం బంగారం ఎక్కడికి పోయింది, 2500 మహాలక్ష్మి పెన్షన్ పోయింది అని చెప్పి మాట్లాడుతున్నాను కదా. నేను ఒకటే మాట మాట్లాడుతున్నా హరీష్ రావు గారికి. 2014 నుంచి 18 వరకు ఎలక్షన్ మేనిఫెస్టో విడుదల చేస్తాం ప్రతి ఒక్క రాజకీయ పార్టీ. అందులో ఏమేం చేస్తాం చెప్తాం. అట్లా 2014లో నేను telangana కు మొదటి ముఖ్యమంత్రి దళితుని చేస్తా అన్నా, telangana కు పేదవాళ్ళందరికీ 3 ఎకరాల భూమి ఇస్తా అన్నా, telangana ప్రజలు ఉన్నటువంటి ప్రతి వాళ్ళకు ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ఇండ్లు కట్టింది. ఆ ఇందిరమ్మ ఇండ్లు ఊరూళ్ళలో ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయి కానీ <clears throat> అల్లుడు ఎక్కడ వండుకుంటాడు, చుట్టపోడు వస్తే ఎక్కడ ఉంటాడు, బంధువు ఎక్కడ ఉంటాడు, గొర్రెలు ఎక్కడ కట్టిస్తామని మాట్లాడి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తామని మాట్లాడిండ్రు. ఇంటికో ఉద్యోగం అన్నారు, KG to PG అన్నారు, నిరుద్యోగ భృతి అన్నారు, ఇవన్నీ మాట్లాడిండ్రు. దాని మీద చర్చ పెడదాం.